Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా వీటి ధరలు అన్నీ రేపటి నుండి తగ్గింపు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే పామాయిల్, సోయా, పొద్దుతిరుగుడు పూర్ణ పువ్వు నూనె వంటి వంట నూనెలపై దిగుమతి వరకు తగ్గింపు నిర్ణయం ఎఫ్ఎంసీజీ కంపెనీలో జోష్ నింపి నింపనుంది. ఈ నిర్ణయం వల్ల ఆయా కంపెనీల మార్జిన్లు పెరగడంతో పాటు ముడి పదార్థాల వ్యయాలు స్థిరంగా కొనసాగుతున్నాయని నిపుణులు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి నుంచి అమల్లోకి వచ్చేలాగా ముడి వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని కేంద్రం గత గత వారం మనకు గత వారం అయితే ఇరవై శాతం తగ్గించిన సంగతి తెలిసిందే. ఇక పామాయిల్ను సబ్బులు, ఆహార ఉత్పత్తుల తయారీలో కీలక ముడి సరుకుగా ఎఫ్ఎంసీజీ కంపెనీలు వినియోగిస్తుంటాయి. ఆహార కంపెనీల ముడి పదార్థాల వ్యయాల్లో ఇరవై ఐదు పాయింట్ మూడు చిన్న శాతం వాటా పామాయిల్దే. సబ్బు తయారీ కంపెనీలకు వాడే పామాయిల్ను, డిటర్జెంట్ను ధరలు తగ్గుతాయి. అదే సమయంలో వినియోగదారులు సైతం పామాయిల్ను వంట నూనెగా వినియోగిస్తుంటారు కాబట్టి వారి నెలవారీ ఖర్చు కూడా తగ్గుతూ ఉంటుంది. ఇక ఆహార వ్యాపారంలో ఉన్న బికాజీ ఫుడ్స్, బ్రిటానియా, ఐటీసీ వంటి ఎఫ్ఎంసీజీ కంపెనీలు ప్రయోజనం. అలాగే పిఎఫ్డిఈ ధరలు తగ్గడం వల్ల సబ్బులు తయారు చేసే హెచ్యుఎల్, గోద్రేజ్ ఊరట దగ్గి ఊరట దక్కినట్టే. పామాయిల్ ధరలు పెరగడంతో ఎఫ్ఎంసీజీ కంపెనీలు కంపెనీలు మార్చి త్రైమాసికంలో తమ ఉత్పత్తి ధరలను పెంచాల్సి ఉంది. అయితే వ్యయ భారాన్ని మొత్తం వినియోగదారులకు బదిలీ చేయలేదు. ఇప్పుడు సుంకం తగ్గింపు వల్ల ఇక ధరల పెంపు ఉండదు. దీనివల్ల ద్రవ్యోల్బణం అదుపులో ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.